గౌతమ్ ఫోన్ కింద
మిత్రులందరూ, అలాగే ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. వేదిక వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్తే. గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా డాక్టర్ లక్ష్మారెడ్డి గారి బర్త్డేకి మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ చేయడం జరుగుతూ ఉంది. మొదట రెండు వందలు మూడు వందలతో స్టార్ట్ అయిన blood donation camp two thousand ఎయిటీన్లో మూడు వేల మూడు వందల తొంభై ఎనిమిది యూనిట్లు ఎనిమిది blood banks, Osmania hospital, Gandhi hospital, మామూలు గవర్నమెంట్ హాస్పిటల్, రెడ్ క్రాస్ అందరికి కలిపి తెలంగాణ స్టేట్లోనే హైయెస్ట్ కలెక్షన్ చేసిన ఘనత కూడా జడ్చర్లకు దక్కిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. అలాంటి క్యాంపు చేసినందుకు పెద్ద లక్ష్మారెడ్డి గారికి సేవ అవార్డు గవర్నర్ చేతుల మీదుగా ఈ రాజ్భవన్లో టూ థౌజండ్ నైన్టీన్లో ఇవ్వడం జరిగింది. అలాంటి బ్లడ్ అంతా కూడా ఇక్కడ మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో నూట డెబ్బై మూడు మంది తలసీమా పిల్లలు ఉన్నారు మనకి. ఆ తలసీమా ఉన్న డిసీజ్ ఫిఫ్టీన్ డేస్ ఉన్నప్పుడు పిల్లోడికి ఉందా లేదా తెలుస్తుందన్నమాట. అలాంటి పేషెంట్స్కి ఎవ్రీ ట్వంటీ డేస్ అంటే సంవత్సరానికి ఇరవై ఇరవై సార్లు బ్లడ్ ఎక్కించాలన్నమాట, లైఫ్ లాంగ్ బ్రతికినంత కాలం. అలాంటి పిల్లలు మీ జడ్చర్ల కాన్స్టిట్యూన్సీలో కూడా పంతొమ్మిది మంది ఉన్నారు. దాంతోపాటు వారికి పదివేల రూపాయల మెడిసిన్స్ కూడా ఇవ్వాలి. అలాంటి పిల్లలు ఒక twenty ten to twenty years back డబ్బు లేక బీదవాళ్ళు ఇల్లు అమ్ముకోవడం, పొలాలు అమ్ముకోవడం జరిగేది. పెద్ద లక్ష్మారెడ్డి గారు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆయన ఈ పేషెంట్స్ కొరకి ఆ డిసీజ్ తలసీమియాని ఆరోగ్యశ్రీలో కలపడం జరిగింది. కాబట్టి వారికి ఆ బ్లడ్తో పాటు పదివేల మందులు కూడా ఇప్పుడు ఆరోగ్యశ్రీలో రావడం లభించడం జరుగుతుందన్నమాట. ఆ ఘనత ఒక్క మన జడ్చర్ల నుంచి తెలిసిన లక్ష్మారెడ్డి గారికి ఎప్పటికీ ఎవరు కూడా మర్చిపోలేరు అది చేసిన దారి. ఎందుకంటే ఇండియా మొత్తంలో ఫస్ట్ టైం ఆరోగ్యశ్రీలో తలసీమా డిసీజ్ని కలిపారు. దీని తర్వాత ఆంధ్రలో జగన్ గారు పేషెంట్కి డైరెక్ట్గా పదివేలు ఇవ్వడానికి జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు వారు ఉన్నా లేకున్నా ఆ పిల్లలందరూ బ్రతుకుతున్నారంటే అది వీరు చేసిన ఘనత అని చెప్పడానికి. దానికి తోడు మనకు తిమ్మాపూర్ నుంచి అలంపూర్ వరకు నూట అరవై మూడు కిలోమీటర్ల హైవే ఉంది. డైలీ ఒక సెవెన్ టు టెన్ యాక్సిడెంట్ జరుగుతున్నాయి అన్నమాట. అలాంటి పేషెంట్స్ కూడా బ్లడ్ ఎక్కడ ఉన్నా కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. దానికి తోడు పెద్ద ఆసుపత్రి మామూలు కానీ జడ్చర్లలో కానీ సిక్స్టీ పర్సెంట్ డెలివరీస్ కూడా సిజరింగ్ చేయడం జరుగుతుంది. అది మరి ఎందుకంటే పేషెంట్స్ కొద్దిగా డెలికేట్గా ఉండడం, హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకైతే విలేజ్ వాళ్ళకి ఎవరు కూడా మామూలుగా జరుగుతూ ఉంది. సిటీలో ఉన్న పిల్లలు కానీ పెద్దలు కూడా నేను అనకూడదు కానీ వాళ్ళు స్మూత్గా ఉంటారు కాబట్టి వాళ్ళు సిజరింగ్ చేయించుకుంటున్నారు. కాబట్టి ఆ సిక్స్టీ పర్సెంట్ కూడా కంపల్సరీ రక్తం అవసరం పడుతుంది. అలాంటి వారి అందరికీ కూడా ఇచ్చిన ఈ బ్లడ్ అంతా కూడా మనం సప్లై చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా మళ్ళీ ఆ మూడు వేల మూడు వందల తొమ్మిదిని అధిగమించి చేద్దామని అందరూ అంటున్నారు. దానికి చాలా సంతోషం. ఎప్పటికి కూడా రెడ్ క్రాస్ ఎవరు క్యాంప్ చేసినా అందరికి కూడా సపోర్ట్ చేస్తూ మేమంటూ ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాం. Thank you.
Record రెండు వేల పంతొమ్మిది మూడు వేల మూడు వందల చిల్లర యూనిట్లు సేకరించడం జరిగింది. అది నటరాజు గారికి, Lions Club Red Cross వారికి, వారి సార్ను కూడా హైదరాబాద్ పిలిపించి గవర్నర్ చేతి మీదుగా వారికి సన్మానం కూడా చేయడం జరిగింది
Red Cross Seva award.
సేవ అవార్డు తరఫున. అది నిరంతరం ప్రతి సంవత్సరం కొనసాగుతున్న కార్యక్రమంలో భాగంగా రేపు ఫిబ్రవరి మూడు తారీఖు నాడు కూడా వారి జన్మదినం పురస్కరించుకొని
కట్ చేసి పడుతుంది. వేరే ఇది ఒక మెసేజ్ అందరికి.
వారు ఈరోజు కుటుంబంగా కొంత బాధలు ఉన్నా కానీ సరే వారి జన్మదినం జరుపుకోను వద్దు అంటని చెప్పి మా నాయకుల ముందు అందరి ముందర కూడా బాగుండదు, ప్రజల్లో చెడు అభిప్రాయం ఏర్పడుతుంది అంటని చెప్పి ఆలోచన పోతుందంటని చెప్పి వారు వద్దంటే కూడా, సార్ ఇది మీ కుటుంబాని కోసం కాదు, మీకోసం కాదు, మీ పిల్లల కోసం కాదు,
రవి
హైదరాబాద్ నుంచి అల్లంపూర్ వరకు నేషనల్ హైవే మీద ఎంతోమంది యాక్సిడెంట్ అయ్యి రక్తం లేక ఇబ్బంది పడి ప్రాణాలు వదిలిపెడుతుండ్రు. అట్లాంటి వారి కోసానికి సహాయపడడానికి కోసానికి సార్ మీకు కాదు, ఇది కంపల్సరీ మేము నిర్వర్తిస్తామంటారంటే మా నాయకుల మీద ఒత్తిడి మేరకు వారు దీనికి ఒప్పుకోవడం జరిగింది. దీన్ని వారు ఏ విధంగా తీసుకుపోవాలని చెప్పి మా పెద్దలందరూ పార్టీ నాయకులు ఆలోచన మేరకు
ఎంఆర్ఓ ఆఫీస్ కడతారా?
మరి సారా రోజు బర్త్డే రోజు రావడం లేదు, మేమే నాయకులమే రక్తదాన శిబిరాన్ని హైలైట్ చేయాలంటని చెప్పి ఆలోచన మేరకు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఎంఆర్ఓ ఆఫీస్ కడతారా?
దానికి ఊరుకొండ, బాలనగర్, రాజాపూర్, జడ్చర్ల మున్సిపాలిటీ, ఈరోజు నవాబ్పేటలో కూడా సన్నాహక సమావేశాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి లక్ష్మణ్ సార్ పేరు మీదనే కానీ వారి మీద అభిమానంతో ఏ మండలానికి పోయినా కానీ సరే తప్పకుండా ఎక్కువ శాతం మేము రక్తం ఇస్తాం అంటని చెప్పి మా కార్యకర్తలు, పార్టీ నాయకులందరూ కూడా మొన్న మూడు వేల మూడు వందల చిల్లర ఏవైతాయో రెండు వేల పంతొమ్మిదిలో దాని కొద్దీ ఎక్కువ యూనిట్స్ ఇచ్చడానికి మా కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని చెప్పి మాకు అగ్గుపడుతుంది. దాంట్లో భాగంగానే మూడు తారీఖు నాడు బాలనగర్ మండలం బాలనగర్ నుంచి ర్యాలీ, రాజాపూర్ నుంచి రాజాపూర్ వాళ్ళు ర్యాలీ, నవాపేట నుంచి నవాపేట వస్తున్నారు. ఊరుకొండ ఏదైతుందో మిడ్జిల్ వాళ్ళు కూడా అందరూ వచ్చి national highway M B medical centre కాడ నుంచి అందరూ అక్కడికి వచ్చి అక్కడ నుంచి దాదాపు ఐదారు వందల కార్లు, దాదాపు వెయ్యి ఆసరా బైక్ ర్యాలీతోని national highway M B medical centre కాడ నుంచి ఫ్లైఓవర్ నుంచి police station, M P D O office, Ambedkar విగ్రహం నుంచి ప్రేమరంగ గార్డెన్ వరకు కార్యకర్తలతో ఉత్సాహంగా రక్తదాన శిబిరానికి రావడం జరుగుతుంది. ఆ రక్తదాన శిబిరం మూడు తారీఖు నాడు ఉదయం తొమ్మిది గంటలకే రక్తదాన శిబిరం స్టార్ట్ అవుతుంది. దానికి ప్రేమరంగ గార్డెన్లో దానికి మరి సారి అభిమానులు, పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు మీరు రక్తదానం చేయాలని చెప్పి, మనం ఇచ్చే రక్తం ఎదుటివాడిని, ఆపదలున్న వాడిని ప్రాణాన్ని కాపాడుతుంది. మనం ఇచ్చే రక్తం సాటి మానవుని ప్రాణాన్ని కాపాడుతుంది. కాబట్టి కార్యకర్తలు, మా నాయకులందరూ కూడా కష్టపడుతుండ్రు. దాంట్లో భాగంగా కూడా పత్రికా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కూడా రక్తదాన శిబిరంలో పాల్గొని ఈ రక్తదానం చెప్పి పత్రికాముఖంగా తెలియజేస్తున్నారు.
అదే అప్పటి నుంచి చూస్తున్నా, ఏమంటలేవు సరే.
ఆ, ఆ.
అయ్యప్ప అని అంటున్నారు ఇప్పుడు కరెక్ట్ చెప్పారా లేదు చెప్పు.
పది మంది టైం అంటున్నా, పది అంటున్నా.
అయ్యప్ప.
ఆ, రాండి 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 రాండి.
గిరీష్ అందరికి పెడదాంలే.
అరే నీ మంచి నీ కూడా దొరుకుతున్నాడు ముగ్గురు నడు.
ఇది
ఆ, సరే సరే రైట్.
ఇది అయిపోయినాక సార్ బకెట్ అయిపోయినాక ఏదన్నా.
అన్న మెడల్ వేసుకో.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ సోదరులకి నమస్కారాలు. అదేవిధంగా ఈ పత్రికా సమావేశానికి వచ్చినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ పుష్పలత గారు, పార్టీ అధ్యక్షులు రఘుపతి రెడ్డి, సర్పంచ్ కార్యదర్శి అరుణ్ చందర్, శంకర్ నాయక్, ఇంతియాజ్ ఖాన్, నటరాజన్ గారు, పిఎస్ఎస్ అధ్యక్షులు సుదర్శన్ గారు, విఠల్ మురళి గారు, అందరికీ నమస్కారాలు. మాజీ మంత్రివర్యులు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ లక్ష్మారెడ్డి గారి జన్మదిన సందర్భంగా ప్రతి ఏటా జన్మదినంతో పాటు ఆపదలో ఉన్న వారి ప్రాణాలను కాపాడడానికి కోసానికి
రఘు, ఇంకో లోగో చూడు.
తలసేమియాతో బాధపడుతున్న పిల్లలకు
చైతన్య లోగో వచ్చింది.
వారిని కూడా ఆదుకోవాలని చెప్పి సారు ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం కూడా ప్రతి ఏటా కార్యకర్తలు, అభిమానులు, పార్టీ ప్రజాప్రతినిధులు నిరంతరంగా కొనసాగుతున్న రక్తదాన శిబిరాన్ని కొనసాగడం జరుగుతుంది. అందులో భాగంగానే రాష్ట్రంలోనే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక రాజకీయ పార్టీ నాయకుని జన్మదినం సందర్భంగా.